కూడా చాలా స్పష్టంగా ఉంటుందండి. ఒక విషయం చెప్తానండి దీని గురించి. మన చర్చి నిర్మాణం జరిగేటప్పుడు పులిపీట అండి, వెనక ఉండే పులిపీట గురించి అప్పుడు నిర్మాణం జరిగేటప్పుడు దాంట్లో ఏంటంటే అక్కడ ఉండే స్త్రీలు ఆ ఆ టైంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఇది అన్యజనులు కట్టకూడదు, ఎందుకంటే ఇది బలిపీఠం, ఇది చాలా పవిత్రమైంది. ఎందుకంటే పాస్టర్ గారి వాక్యాల ద్వారా వారు ఎంతగా కదిలింపబడ్డారు అంటే ఇలాంటి పవిత్రమైన ప్లేస్ని మేము ఎవరో దేవుణ్ణి ఎరగనటువంటి అనాకం అనామకులైనటువంటి వారి చేతి కట్టబడకూడదని అంత ఆ ఆ టైంలో ఉన్నటువంటి స్త్రీలందరూ సంకల్పించుకొని వారి నగలు వారి అన్నీ కూడా తీసి మూట కట్టేసేసి పాస్టర్ గారికి ఇచ్చి, ఈ బలిపీఠం మాత్రము కేవలం మా డబ్బులతో మాత్రమే మీరు కట్టాలి అని చెప్పేసి, అంతేకాదండి అది స్వయంగా పునాదులు వేసినప్పటి నుంచి ఆ బలిపీఠం కట్టేదాకా, పులిపీఠ వెనక ఉండే పులిపీఠ గురించి చెప్తున్నానండి, ఆ బలిపీఠం కట్టేదాకా కూడా ప్రతి చిన్న పని కూడా ఓన్లీ బిల్ట్ బై లేడీస్ అండి. కాబట్టి నాకు అందుకే పాస్టర్ గారు ఏ విషయం చెప్పినా కూడా అది సూటిగా ఉంటుందండి, దాంట్లో ఒక స్పార్క్ ఉంటుంది, అది మనుషుల్ని కదిలించేస్తుంది. ఎందుకంటే అలాంటి బలిపీఠం, పవిత్రమైన బలిపీఠం ఎవరో అనామకులైనటువంటి కూలీలు వచ్చి కట్టడం ఏంటి, మేం కడతామని వారు నడుం బిగించి కట్టినటువంటి సందర్భం ఏంటండి. అలా చెప్పుకుంటూ పోతే పాస్టర్ గారి గురించి చాలా ఉన్నాయండి. ఎక్కడో దావుద్ మంజిలో ఉన్నటువంటి చిన్న దాంట్లో ఉన్నటువంటి స్థలము ఇప్పుడు ఇంత పెద్ద మందిరంగా కావడానికి ఒక విజన్ ఉంటుందండి పాస్టర్ గారికి. ఆ విజన్ ప్రకారము ఒక్కొక్క స్టేజ్లో ఏం చేయాలి, ఎలా చేయాలని ఒక స్ట్రాటజిక్గా తను ప్రతిదీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారండి. రెండోది వచ్చేసి ఒక స్ట్రాటజీనండి. ఎలా స్ట్రాటజీ అంటే ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ కమిటీస్, ఇన్ని ఎగ్జిక్యూటివ్ కమిటీస్లో ఉన్నటువంటి ప్రతి ప్రెసిడెంట్ కానివ్వండి, సెక్రటరీ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా వాళ్ళని ఎలా నడిపించాలి, వాళ్ళతో ఎలా స్ట్రాటజిక్గా ప్రతి ఎక్కడా కూడా ఎవ్వరు అపోజిషన్ అనేది లేకుండా ఒక్క పద్ధతి ప్రకారం చేసుకుంటూ వచ్చేసి ఇన్ని సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పాలిస్తున్నారు అంటే అది ఒక్క మన పాస్టర్ గారికి మాత్రమే సాధ్యమైందండి. ఎందుకంటే పాస్టర్ గారిలో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ జాలి, దయ, కరుణ ఇవన్నీ కూడా ఉండే సంఘ సభ్యులందరినీ కట్టి పడేస్తుందండి. ఎవరు కూడా నోరు మాట ఎత్తి ఇది కాదు అని చెప్పే ధైర్యం కూడా ఉండదండి. ఎందుకంటే ప్రతీది కూడా ప్రార్థన ప్రార్థనతోనే పాస్టర్ గారు స్టార్ట్ చేస్తారండి. ప్రతీది కూడా ఏదైనా చేయాలంటే ముందు పాస్టర్ గారి ఒక విజన్ ఉంటుంది, ఇలా చేస్తే అవుతుంది అని. బ్రాంచ్ చర్చెస్ చూసినప్పుడు అండి చాలా ఆశ్చర్యం అవుతుందండి. ఎందుకంటే మొన్న బీసీఐకి వెళ్ళామండి. బీసీఐకి వెళ్ళినప్పుడు ఆ సంఘ నిర్మాణం కూడానండి ఎంత పకడ్బందీగా చేశారంటే ఫ్యూచర్కి ఎప్పుడో కట్టారు అది, అయినప్పటికీ కూడా ఒక ఫ్యూచర్ దృష్టిలో ఉంచుకొని అది చక్కగా కట్టబడింది. పాస్టర్ గారి కోరిక ఏంటంటే ఆ స్థలంలో ఒక బైబిల్ ట్రైనింగ్ పెట్టాలని పాస్టర్ గారి కోరిక ఉంది. పాస్టర్ గారు అది ఆ కోరిక కూడా దేవుడు తీర్చాలని కోరుకుంటున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే మూడో విషయము సాంగ్స్ అండి. పాస్టర్ గారు పాడే పాటలు, రాసిన పాటలు చాలా అంటే చాలా బాగుంటాయండి. మా సంఘంలో అన్నీ కూడా మేము పాస్టర్ గారి పాటలే పాడుకుంటామండి, hundred percent, ninety nine percent. దాంట్లో చూపుము నీ మహిమ అనే పాట గురించి చెప్పాలండి. ఇది దేవుడు దేవుడితో మోషేకు ఉన్నటువంటి సం సంభాషణ అండి. ఇది మీరు వినలేకపోతే మళ్ళొకసారి మీరు ఎప్పుడన్నా ఆన్లైన్లో వినండి, ఎంత బాగుంటుందంటే అన్ని పాటలు పాస్టర్ గారు రచించిన పాటలు అన్నిటిలో మాకు ఇష్టమైన పాట చూపుము నీ మహిమ. ఎందుకంటే దేవుడి మహిమ చూడాలంటే ఎంత అదృష్టం ఉండాలండి ఆ పాట. తర్వాత.